జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకం చేశాడు తప్ప డెవలప్మెంట్ లేదు, మేము వచ్చాక డెవలప్మెంట్ చేశాము అనేసి కూటమి ప్రభుత్వం అంటా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేశాడనంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ఈ రీతిగా ఉండేదైతే కాదు. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 17 మంది ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ ఎక్స్ మినిస్టర్లు కానీ కార్యకర్తల్ని తీసేస్తే ఈ ఎక్స్ ఎమ్మెల్యేలు ఎంపీలకే 17 మంది మీద దాడులు చేశారు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడులు చేశారు, వాళ్ళ ఆఫీసుల మీద దాడులు చేశారు. ఇవన్నీ దాడులు చేస్తుంది ఎవరని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజన్నా ఎక్కడన్నా దాడి జరిగిందా? ఏ నాయకుడు మీదన్నా దాడి మేము చేశామా? చేశామని చెప్పి మీరు రుజువు నిరూపించగలరా? ఇది నేను అడుగుతా ఉన్నా. మీరు చేస్తానే ఉండండి, మేము కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మీరు మాకు నేర్పిస్తూ ఉన్నారు, మేము నేర్చుకుంటున్నాం పాఠాలు. మేము తిరిగి ఏ రీతిలో అప్పచెప్పాలో ఆ రీతిగా మేము అప్పచెప్పే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి.
తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గతంలో మెట్లు కడిగారు, కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఎందుకంటే సిబిఐ సిఐడి కూడా రిపోర్ట్ ఇచ్చింది, ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పేసి సుప్రీంకోర్టుకి ఇచ్చింది. ఇప్పుడు ఎక్కడ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే నోరు మెదపట్లేదు?
పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట్లాడాలని అంటే చంద్రబాబు గారు కూర్చొని మాట్లాడమంటే ఆయన అయితే ప్రెస్ మీట్ చెప్పి పెట్టి మాట్లాడగలుగుతారు. ఆయన చెప్పలేదు కాబట్టి నేనేం మాట్లాడలేదు. కల్తీ లడ్డూలో కల్తీ జరిగిందని చెప్తా ఉన్నారు. సుప్రీంకోర్టు చెప్పింది, సిబిఐ చెప్పింది, ఏ రిపోర్ట్ వచ్చినా కానీ కల్తీ జరగలేదనే వస్తుందిలే, కానీ మీరేం జరిగిందని చెప్తా ఉన్నారు. ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి కనుక ఈ ఆయన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, రాబోయే రోజుల్లో ఆ దేవుడు మిమ్మల్ని ఏ రకంగా శిక్షిస్తాడో అతి త్వరలో మీకే తెలిసిద్ది. తప్పు చేశామా లేదా అనేది మీ మనస్సాక్షికి తెలియాలా. మీరేదో బురద జల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలనంటే ఏమి ఆడ అదరదు బెదరదు. మీరు చేతనైంది మీరు చేసుకోండి. మీరు ఫ్లెక్సీలు పెట్టి మీరు గొడవలు చేస్తున్నారు తప్పనిచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లేకుండా ఫ్లెక్సీ వేయగలిగే దమ్ము సత్తా మీకుందా? మీ గవర్నమెంట్కి మీరుంటే 175 నియోజకవర్గాల్లో మీరు బ్యానర్లు ఎక్కడన్నా వేసుకోండి, ఏ ఒక్క వైఎస్ఆర్ Congress Party నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఆ బ్యానర్ల దగ్గరకు వచ్చి గొడవలు చేయరు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టడమే మీరు చేసే పెద్ద తప్పు. ఆ ఫోటో తీయమని వచ్చి అడగడం లేదా అర్చించడానికి మేము వచ్చాం తప్పనిచ్చి మీతో గొడవ పెట్టుకోవాలి లేకపోతే మేము ఏదో చేసేయాలి, ఇక్కడ ఏం జరగట్లేదు. మేము వచ్చి మిమ్మల్ని అరిచినా మీరు వచ్చి మమ్మల్ని అరిచినా మా మీనే కేసులు. మీరు మమ్మల్ని కొట్టొచ్చు, మేము మిమ్మల్ని కొట్టకపోయినా కానీ మా మీనే కేసులు. కొట్టినోడు బాగానే ఉంటున్నాడు, కొట్టించుకున్నాడు మళ్ళీ జైల్లో ఉంటున్నాడు. ఇది మీరు స్పష్టంగా తెలియజేస్తున్నా. పోలీస్ అధికారులు మీ పక్కన ఉన్నంత వరకు మీరు ఇలాగే చేస్తారు. రేపొద్దున 175 నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే దాడులు జరిగినాయో, ఏ పోలీసుల సమక్షంలో దాడులు అయితే జరిగినాయో అదే పోలీస్ సమక్షంలో అయ్యే పోలీసులు మళ్ళీ అదే నియోజకవర్గానికి వస్తారు. వాళ్ళ సమక్షంలోనే వాళ్ళు మీ మీద వాళ్ళ చేత కేసులు పెట్టించే బాధ్యత మా నాయకుడు తీసుకుంటాడని తెలియజేస్తున్నా.
అట్లనే కాపుల మీద, ముఖ్యంగా కాపుల మీదే దాడులు జరుగుతూ ఉన్నాయి. గతంలో పేర్ని నాని గారు కానీ, ఆ తర్వాత ముద్రగడ గారు కానీ, ఇప్పుడు అంబటి రాంబాబు గారు కానీ, ఎందుకంటే కాపులనే టార్గెట్ చేసింది ఈ ప్రభుత్వం.
కాపులు అనే వాళ్ళు వేరే పార్టీలో అయితే ఉండకూడదన్న నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే ఈ విధంగా దాడులు జరుగుతున్నాయి కాబట్టి కాపులు అంతవరకు ఉండాలంటే ఒక కాపు రాజకీయ నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉండాలా, అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర వాళ్ళు ఉండాలా. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండాలని చెప్పి వాళ్ళకి నచ్చట్లేదు కాబట్టి వాళ్ళకి నచ్చిన రాజకీయాల్లో వాళ్ళు ఉంటున్నారు ఆ పార్టీల్లో. వాళ్ళు ఇలా దాడులు చేస్తే వాళ్ళు ఏదన్నా భయపడి నా దగ్గరకు వస్తారేమో అని చెప్పి వీళ్ళు దాడులు చేయడం తప్పనిచ్చి చేసేది ఏమైతే లేదు. గతంలో మనం చూసుకున్నాం, 2014 నుంచి 19 మధ్యలో కాపు నేత, ఆయన కాపులకి ఒక పెద్ద అండా దండ పద్మనాభం గారు, ఆయన మీద ఏ రీతిగా దాడి చేశారు. ఆయన గెలుస్తాడు లేకపోతే ఆయన మళ్ళీ మా పార్టీలోకి వస్తాడని భావించారు, వాళ్ళు రాలేదు. ఆయన మళ్ళీ వైసీపీకి సపోర్ట్ చేశారు. ఇవాళ రోజు మళ్ళీ మీరు చూస్తూ ఉన్నారు, వంగవీటి మోహన్ రంగా గారి కుమారుడు ఉన్నారు, వాళ్ళ మీద దాడులు చేయలే. ఎందుకు? వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద జరగవు. వాళ్ళ మీద జరిగితే రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోయింది. అందుకని చెప్పేసి వాళ్ళ మీద జరగకుండా వాళ్ళ మీద ఏదో తప్పుడు రాతలు రాపిచ్చి ఆయన ఏదో ఆ పార్టీ ఇస్తాను, ఎమ్మెల్సీ ఇస్తాను, మంత్రిని చేస్తానని చెప్పి రంగా గారి కుమారుడు వాళ్ళకి ఏమైతే చెప్పి ఉన్నారో ఆ సబ్జెక్ట్ ప్రకారం ఆయన అటు ట్రాలీ అవడం తప్ప వేరేదైతే ఏం లేదన్న. వాళ్ళ నాన్నగారిని చంపింది TDP పార్టీ, Congress Party అని చెప్పి ఆనాడు మా వంగవీటి మోహన్ రంగా గారిని చంపింది రాధా గారే చెప్పారు. మా నాన్నగారిని చంపింది TDP వాళ్ళు, Congress Party వాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మరి ఏ రీతిగా ఆయన వెళ్ళి ఆ పార్టీలో జాయిన్ అయ్యాడో ఆయనకే తెలియాలా. ఇది ఇట్లాగా ఈ కాపులందరినీ Janasena లో మలుపుకోవాలనే ఉన్నారు. ఈసారి చెప్తున్నా కదా, 2024లో కానీ 2027లో కానీ ఎలక్షన్లు కనుక జరిగితే కాపుల్లో ఎంతమంది అయితే ఉన్నారో వాటిల్లో 70-80% మంది అదర్ పార్టీకి వెళ్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తారని కూడా నేను చెప్పను, వేరే పార్టీకి వెళ్ళిపోయి వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేసుకుంటారన్న.